హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి నేషనల్ హైవేకి చాలా దగ్గరగా ఉండే క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో కేవలం నలభై రెండు లక్షలకే నూట ఇరవై మూడు గజాల రెండు రోడ్ల corner excellent two floor individual house సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ టు వైజాగ్ నేషనల్ హైవే దగ్గరలో గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి కేవలం కిలోమీటర్న్నర దూరంలో ఉండే కేసరపల్లి గౌడపేట్ విలేజ్లో ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గరలో వెస్ట్ సౌత్ కార్నర్లో ఉండే పద్దెనిమిది అడుగుల రోడ్డు ఫేసింగ్లో ఉండే నూట ఇరవై మూడు గజాలలో ఓన్గా దగ్గరుండి కట్టించుకున్న two floor excellent house bank ఆక్షన్లో నలభై రెండు లక్షలకి సేల్కి వచ్చింది. సో ఇక్కడున్న మార్కెట్ వాల్యూతో పోల్చుకుంటే చాలా తక్కువ రేటు. బిల్డింగ్ స్ట్రక్చర్ అంతా చాలా బాగుంది. సో రెంట్స్కి ఇస్తే ఈజీగా నెలకు పదిహేను వేల నుంచి ఇరవై వేల వరకు రెంట్స్ వస్తాయి. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఇల్లు కావాలి అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతుండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.